బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ జన్మదిన వేడుకలు ఆదివారం నలభై ఆరో డివిజన్ చిట్టినగర్ ఫైర్ స్టేషన్ వద్ద బీజేపీ ఎన్టీఆర్ జిల్లా కోశాధికారి అవ్వారు బుల్లబ్బాయి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పేదలకు పండ్లు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ పార్టీలో కార్యకర్త స్థాయి నుంచి రాష్ట్ర అధ్యక్షుడి స్థాయికి ఎదిగిన నాయకుడని ప్రశంసించారు. సేవ ద్వారా ప్రజలకు చేరువ కావాలన్న ప్రధాని నరేంద్ర మోడీ బాటలో మాధవ్ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు చేరువయ్యారని చెప్పారు. ఆయన నేతృత్వంలో రాష్ట్రంలో బీజేపీని మంచి ప్రగతి సాధిస్తుందని అన్నారు. బీజేపీ ఎన్టీఆర్ జిల్లా కోశాధికారి అవ్వారు బుల్లబ్బాయి మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ నాయకత్వంలో బీజేపీ పట్ల ప్రజలు ఆకర్షితులవుతున్నారని చెప్పారు. మాధవ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో విరజిల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షులు దేవిని హరిప్రసాద్, బీజేపీ నాయకులు పోతిన బేసుకంఠేశ్వరుడు, రాయన ప్రవీణ్, బెవర మురళి, ఉమాకాంత్, పైలా సురేష్, జేజ్బాబు, ఆకారపు విజయకుమారి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ రథసారథి రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆయన విద్యార్థి దశ నుండి అనేక పోరాటాలు చేసి ఏబీవీపీ నాయకుడిగా, యువ నాయకుడిగా ప్రజల కోసం అనేక పోరాటాలు చేసి ఒక గొప్ప నాయకుడిగా ఎదిగినటువంటి ఒక కార్యకర్త. కార్యకర్త యొక్క మనసెరిగి పని చేయడం చేయించడం తెలిసినటువంటి గొప్ప నాయకుడు మాధవ్ గారు. వ్యాపారవేత్తగా, చార్టెడ్ విశాఖపట్నం చాప్టర్ ప్రెసిడెంట్గా అనేక పదవులు నిర్వహించి ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా వారికి నూతన అధ్యక్షులుగా నియమించినటువంటి మాధవ్ గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు విజయవాడ మహానగరంలో అనేక ప్రాంతాల్లోని కార్యకర్తలు స్వచ్ఛందంగా చేయడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. వారికి ఆయుర ఆరోగ్యాలు బెజవాడ కనకదుర్గమ్మ ప్రసాదించాలి. వారు ఆంధ్రప్రదేశ్లోని భారతీయ జనతా పార్టీకి అభివృద్ధి కోసం మరింత కృషి చేసి పార్టీ అభివృద్ధి కోసం మరింత పనిచేసే శక్తిని ఆ బెజవాడ కనకదుర్గమ్మ మాధవ్ గారికి ప్రసాదించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, వారు ఈరోజు అన్నమయ్య జిల్లా పర్యటనలో ఉన్నారు. సారథ్యం పేరుతోని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసి చేస్తూ కార్యకర్తలను ఉత్సాహపరుస్తున్న నేపథ్యంలోని ఆ యొక్క అన్నమయ్య జిల్లాలో ఈరోజు పర్యటనలో ఉన్న నేపథ్యంలోని ఈరోజు విజయవాడ మహానగరంలో కూడా ఆయన జన్మదిన వేడుకలు చేపట్టడం జరుగుతూ ఉంది. సేవ ద్వారానే ప్రజలకి దగ్గర అవ్వాలని నరేంద్ర మోడీ గారి నినాదం ఏదైతే ఉందో అదే మాధవ్ గారి నినాదం. కాబట్టి పేదలకి చీరల పంపిణీ కావచ్చు, బిస్కెట్ల పంపిణీ కావచ్చు, పళ్ళు పంపిణీ కావచ్చు, ఇలాగ ఏదో ఒక సేవ ద్వారా ప్రజలకి దగ్గర అవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు కేక్ కట్ చేసి పేదలకి, సామాన్య ప్రజలకి పంపిణీ కార్యక్రమం చేపట్టడం చాలా ఆనందదాయకం. ఇక్కడ బుల్లబ్బాయి గారు, రాయన ప్రవీణ్ గారు, అదేవిధంగా బెవర మురళీ గారు, పోతిన బేస్కంఠేశ్వరుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం ఒక కార్యకర్త అధ్యక్షుడైనందుకు ఒక కార్యకర్తగా అందరూ కూడా గర్వపడుతున్న నేపథ్యం కనబడతా ఉంది. కాబట్టి రానున్న రోజుల్లోని పార్టీని మరింత స్ట్రెంథన్ చేసే విధంగా అందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మాధవ్ గారికి ఎన్టీఆర్ జిల్లా తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా నలభై ఆరో డివిజన్లో మరి ఎంతో ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్థానిక నాయకులు రాయన ప్రవీణ్ కుమార్ గారు, అలాగే సీనియర్ నాయకులు ఆవా శ్రీను ఆవా శ్రీనివాసరావు గారు, బుల్లబ్బాయి గారు, అలాగే బెవర్ మురళి గారు, పైలా సురేష్ గారు, విజయం గారు, విజయలక్ష్మి గారు, పవన్ విజయ్ సార్ సార్ బాబు గారు, తర్వాత ఉమాకాంత్ గారు, ప్రవీణ్ గారు, ఇంకా ఇక్కడ అందరి కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి ఈ రోజు ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు మా ప్రీతమ నాయకులు అడ్డూరు శ్రీరామ్ గారి నాయకత్వం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహించి అందరూ కూడా పళ్ళు, బిస్కెట్స్, అలాగే ఐస్ క్రీమ్ ప్యాకెట్స్ అందరూ పిల్లలందరికీ పంచడం జరిగింది. ఈ కార్యక్రమం నిమిత్తమే కాకుండా మరి పివిఎన్ మాధవ్ గారు ఇవాళ యువకుడిగా రాష్ట్ర అధ్యక్షుల బాధ్యతని యువరక్తంతో ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇక్కడ కేంద్ర నాయకత్వం ఇక్కడ పంపించడం జరిగింది. మరి అలాంటి నాయకుడు ఇవాళ ఆయనకి మంచి శక్తిని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, మంచి ఉత్సాహాన్ని ఇవ్వాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారిని మనల్ని మంచి కార్యక్రమాలు ఈ రాష్ట్ర అభివృద్ధికి, మన పార్టీ అభివృద్ధిని రాష్ట్ర స్థాయిలో రేపొద్దున పరిపాలన దిశగా తీసుకెళ్లే నాయకత్వాన్ని ఆయనకి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.